ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అయితే మన బాబా గారి సందేశం అండి. మన బాబా గారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభవార్త రేపే వింటావు. నా మీద నమ్మకంతో ఒక అమ్మవారిని తాకు తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబా గారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. మీకు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. ప్రతిరోజు కూడా ఈ ఉదయం నా కోసం ఉదయిస్తే బాగుండు అని అనుకుంటున్నావు కదమ్మా. ఏదైనా మంచి జరిగితే బాగుండు, నా సమస్యలన్నిటికీ కూడా ఒక ముగింపు రాకుండా ఉంటుందా, గెలుపు ఈసారైనా సరే నాకు వస్తుందేమోనని ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి. ఖచ్చితంగా ఈరోజు నీది. ఇప్పటి వరకు నువ్వు ప్రయాణించిన దారులు వేరు, దారులను నేను మారుస్తున్నాను తల్లి. కొత్త దారిలో నువ్వు నడవబోతున్నావు. ఇప్పటి వరకు జరిగినవి మర్చిపో తల్లి. ఇప్పటి నుంచి సంతోషకరమైన ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తావు తల్లి. కొత్త దారులు నీ కోసం ఏర్పాటు చేశాను, అవి నీ కంట పడేలా ఏర్పాటు చేస్తానమ్మా. జీవితంలో ఇష్టపడిన కొత్త వాటిని అందుకోబోతున్నావు తల్లి. నీ ఎదురు చూపులన్నీ కూడా ముగిస్తానమ్మా. నువ్వు ఆశపడి కావాలి అని అనుకున్నదంతా నీ చేతుల్లోకి సురక్షితంగా అందజేస్తాను. నువ్వు కోరింది ప్రతిదీ కూడా నీకు అందుతుంది తల్లి. ఖచ్చితంగా సర్వనిశ్చయంగా చెబుతున్నాను విను తల్లి. నీ కోరికలు, కలలు, ఆశలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. సిరి సంపదలతో ఉండబోతున్నావమ్మా. నిన్ను నమ్మి కొందరు నీ వద్దకు వచ్చే కాలం వచ్చింది తల్లి. నిన్ను చూసి అందరూ ఆశ్చర్యపడే కాలం వచ్చింది. అందరూ మెచ్చుకునే విధంగా ఎంతో మంచి ఎత్తుకు ఎదగబోతున్నావమ్మా. ఇప్పుడు నువ్వు వెళ్ళే దారి చాలా ప్రత్యేకంగా ఉంటుంది. నీకు తెలియకుండానే అన్నీ నీ దగ్గరికి వస్తాయమ్మా. నీ దగ్గరికి వచ్చేది నేనే తల్లి. నేనుండగా నువ్వు అస్సలు కలత చెందవద్దమ్మా. నేనున్న చోట సిరి సంపదలు పెరిగి ఆనందాన్ని అందిస్తానమ్మా. నేను ఉన్నాను అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్మి నన్ను మనసులో నింపుకో. సంతోషంగా ఉండమ్మా. నీ ఎదుగుదలను చూసి ఆనందపడేందుకు నీ గుమ్మం దగ్గరే ఉంటాను తల్లి. మనసులో ఉన్న భారాన్ని నా పాదాల దగ్గర పెట్టి నువ్వు ప్రశాంతంగా ఉన్నావు కదా. అంతా కూడా ప్రతిక్షణం నేను మోస్తానమ్మా. నేను ఆనందంగా జీవించటానికి మంచి అవకాశం రావటం లేదు బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. చాలామందికి ఇలాంటి అవకాశాలు రావు తల్లి. నువ్వు అలా కాదు, ఎందుకంటే నువ్వు సాయి బిడ్డవి. మంచి అవకాశాన్ని అందచేస్తున్నాను. ఈ అవకాశాన్ని నువ్వు వదులుకోవద్దు తల్లి. నీ జీవితం అవమానాలకి, మోసాలకి, కష్టాలకి, సమస్యలకి కాదు తల్లి. ఆనందంగా జీవించటానికి. జీవితం ఉండేది ఆనందంగా జీవించటం కోసమేనమ్మా.
ఏమి ఇస్తున్నావో, ఏది తీసుకుంటున్నావో అనే దానిలోనే జీవితం ఉంటుంది. ఇన్ని రోజులు కూడా ఆనందకరమైన జీవితాన్ని జీవించగలనా లేదా అనే అపనమ్మకంతో ఉన్నావు కదమ్మా. ఇప్పుడు అలా కాదు. నీ జీవితం మంచి జీవితంగా మారబోతుంది తల్లి. ఒక చెట్టు తన వేర్లతో సహా ఎలా ఎదిగేలా చేస్తుందో, అలాగే భక్తి కూడా నీకు ఎంతో ఇష్టమైన నా మీద భక్తితో, నా మీద నమ్మకం ఉండటం వలన నీ కర్మదోషాలన్నీ తొలగిపోయాయి తల్లి. జీవితం ఉన్నది ఏదో జీవించటానికి కాదమ్మా, ఆ జీవితాన్ని అర్థం చేసుకుని జీవించటానికి. ఇకపై నీ జీవితానికి అర్థం తెలుసుకుని జీవించబోతున్నావు. ఇక నీ జీవితాన్ని ఏలబోతున్నావమ్మా. ఎప్పుడూ లేనంత విధంగా నీ జీవితంలో మంచి మార్పులు వస్తున్నాయి. అందరూ కూడా ఆశ్చర్యపడే విధంగా నీ జీవితంలో మంచి మార్పు నేను తీసుకువస్తానమ్మా. ఈ సాయి సత్యవాక్కు ఎప్పుడూ కూడా అబద్ధం కాదమ్మా. ఈ క్షణంలో నీకు ప్రమాణం చేస్తున్నాను. ఇక మీదట నీకు వచ్చే ఉద్యోగం, డబ్బు, పదవి, అవకాశాలు, సంతానం అన్నీ కూడా నీకు అతి త్వరలో దక్కబోతున్నాయమ్మా. నా దగ్గర చేచాచి అడిగిన భాగ్యాలన్నీ నీ ఇంటి గుమ్మంలో పెడతాను తల్లి. తల్లి, నీ కన్నీటికి బదులు ఇస్తాను. నీ ఎదురు చూపులన్నీ కూడా ఫలించేలా చేస్తాను. విసుగు చెందిన నీ జీవితాన్ని సంతోషకరంగా మారుస్తానమ్మా. అనుకున్న సందర్భాలని తీయగా మారుస్తానమ్మా. తప్పకుండా ఇక నుంచి కొత్త దారిలో నడుస్తావు. అనే దారిలో నడుస్తావు తల్లి. ఎలాంటి అడ్డంకులు లేకుండా విజయం వైపు పరిగెడతావు తల్లి. ఇక నుంచి నీ జీవితం వేలేందుకు సిద్ధంగా ఉండమ్మా. నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి, అంతా మంచి జరుగుతుంది అని అయితే మన బాబా గారు మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. అలాగే ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, అల్లాడిపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. తెలిసిన గురువు గారు ఉన్నారండి. ఈ గురువు గారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు ఫ్రెండ్స్. ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న వారికి చాలా మందికి అయితే వారి సమస్యలకి పరిష్కారం అనేది దొరికిందండి. మా రిలేటివ్స్లో కూడా చాలామంది గురువుగారి దగ్గర చూపించుకున్నారు ఫ్రెండ్స్. వారైతే సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుని సంతోషంగా ఉన్నారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు జాతకం చెప్తారండి. వశీకరణ స్పెషలిస్ట్. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా సరే 24 గంటల్లో ఈ గురువుగారు పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. తల్లి, కాలం కలిసి రాలేదు అని, నీ జీవితం ఏం బాగోలేదు అని ఎంతగానో బాధపడుతున్నావు కదమ్మా. గుర్తుపెట్టుకోమ్మా, ప్రతి ఒక్కరికి కూడా సమయం వస్తుంది. ఈరోజు నీ జీవితంలో ఏం జరుగుతుందో నువ్వు ఒంటరిగా ఉన్నట్టు అని అనిపించవచ్చు.
కానీ గుండెల్లో ఒక నమ్మకం పెట్టుకో అమ్మా. ప్రతి చీకటి రాత్రి తర్వాత సూర్యోదయం ఖాయం. సమయం మారుతుంది, అదృష్టాలు మారుతాయి. ఈరోజు మీకు కష్టంగా అనిపించే ఈ క్షణం రేపు నీకు బలంగా మారి ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఈరోజు ఆకాశంలో విహరిస్తున్న వాళ్ళు రేపు కింద పడవచ్చు. ఈరోజు కింద ఉన్న వాళ్ళు రేపు ఆకాశాన్ని అంటవచ్చు. కాబట్టి భయపడవద్దు, కంగారు పడవద్దు. నీ శక్తిని సరైన సమయంలో పెట్టు. సింహం వేటాడటానికి తొందరపడి పరిగెత్తదు, ఓపికగా సరైన సమయం కోసం ఎదురు చూస్తుంది. నిన్ను బలహీనంగా చూసేవారికి సమయమే సమాధానం చెబుతుంది. సమయం ప్రతి గాయాన్ని మాన్పుతుంది. సమయం అహంకారాన్ని చితక్కొడుతుంది. అందుకే నీ సమయం వచ్చేదాకా నీవు నిశ్శబ్దంగా కష్టపడు. నేర్చుకో తల్లి, ముందుకు సాగిపో. గుండెలోని అగ్ని ఆరిపోనివ్వకు. ఈరోజు నిన్ను ఎగతాళి చేసేవారే నీ గురించి రేపు గొప్పగా మాట్లాడుతారు. ఈ ప్రపంచంలో ఎవరూ ఎప్పటికీ కింద ఉండరు, ఎవరూ ఎప్పటికీ పైన ఉండరు. సంఘర్ష నుంచి పారిపోయేవారే కనుమరుగవుతారు, ఎదుర్కొనే వాళ్ళే చరిత్ర సృష్టిస్తారు. నిన్ను ఎవరైనా నిర్లక్ష్యం చేస్తే, నీ కలల్ని చూసి నవ్వితే, ఒక చిన్న చిరునవ్వు నవ్వి నీ పనిలో మునిగిపో తల్లి. ఎందుకంటే నీ సమయం వచ్చినప్పుడు నీ గొంతు మాత్రమే కాదు, నీ పేరు కూడా మార్మోగుతుందమ్మా. కాబట్టి కాస్త ఓపిక పట్టు, నీ సమయం కోసం వేచి చూడు తల్లి. నీ జీవితం ఎంతో అద్భుతంగా ఆనందంగా ఉంటుంది అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ రోజు నుంచి నీకు మంచిగా ఉంటుందమ్మా. ఒక్కొక్క రోజు నా వరాలను స్వీకరించి భద్రపరుచుకుంటున్నావు కదమ్మా. నా అన్ని వరాలు కూడా నీకు ఆశీర్వాదంగా ఫలించబోతున్నాయమ్మా. అన్నీ మన చేతుల్లోకి రాబోతున్నాయి తల్లి. ఎందుకంటే నీ సాయి వాక్కు సత్యవాక్కు తల్లి. ఇదిగో ఈరోజు ఈ సాయి వరాన్ని కూడా అందుకుని భద్రపరుచుకో తల్లి. దగ్గర అడగటం ఆపవద్దు. అదేవిధంగా దేవుడు ఏమీ ఇవ్వలేదే ఇవ్వలేదే అని బాధపడవద్దు. నాకు ఇచ్చేవి నేను అడిగేవి ఏమీ పెద్దవి కావు, కానీ నాకు ఏమి ఇవ్వాలో దేవుడికి తెలుసు అని నువ్వు అనుకో తల్లి. తప్పకుండా నీకు రావాల్సిన కాలం వరకు నువ్వు ఎదురు చూడవలసి వస్తుందమ్మా. నీకు ఇవ్వవలసింది సరైన సమయంలో సరైన వ్యక్తి ద్వారా నీకు అందజేస్తానమ్మా. అంతలోనే భయపడిపోతున్నావు తల్లి, నేను కోరింది దక్కదేమోనని ఎక్కువగా ఆలోచించి నిన్ను నువ్వు గందరగోళంలోకి నెట్టివేసుకుంటున్నావమ్మా. ధర్మం, న్యాయం, సత్యం ఇవన్నీ కూడా ప్రాణంగా నిలపబడుతుంది. అబద్ధం ప్రాణం పోయేలా చేస్తుంది. ధర్మం వల్ల గెలుస్తావు తల్లి. నేను నేనుగా ఉంటాను అని నిన్ను నువ్వు తయారు చేసుకో. అదే నీ జీవితానికి మొదటి మెట్టవుతుందమ్మా. నీ బాబా తండ్రి ఎవరిలాగా నటించేవాడు కాదు. అందుకే నువ్వు నా దారిలో నడవాలని తల్లి. నువ్వు సాయి బిడ్డవి.
ఇప్పటి వరకు నేను పొందింది ఓటమే కాదు, అనుభవం మాత్రమే. అనుభవించిందంతా కష్టం కాదు, శోధన మాత్రమే. ఇకపై నేను గెలవబోతున్నాను. ఓడటానికి పుట్టలేదు, నేను గెలవటానికే పుట్టాను. నేను ఇక మీదట గెలవబోతున్నాను. నేను సాయి బిడ్డని అని చెప్పుకుంటూ ఉండు తల్లి. ఇలా చెప్పుకుంటూ ఉండటం వలన నీ మనసులో ధైర్యం రావటం నువ్వే గమనిస్తావు తల్లి. నీలో శక్తి నువ్వే చూస్తావు. ఓడిపోయి కూర్చోవటానికి సాధారణమైన బిడ్డవి కాదమ్మా. నేను ఏదైనా జయించగలను, నేను సాయి బిడ్డని అని చెప్పుకో తల్లి. నువ్వు అడిగినవన్నీ కోరినవన్నీ ఇవ్వటానికి నేను తయారుగా ఉన్నాను తల్లి. ఇప్పటి వరకు నువ్వు అడిగినవన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తూనే ఉన్నాను. నువ్వు గమనించి బాబా ధన్యవాదాలు అని కూడా నాతో చెప్పావమ్మా. ఇప్పుడు నువ్వు అడిగింది ఆలస్యమైంది, కానీ నువ్వు అడగటం మాత్రం ఆపవద్దమ్మా. ఎందుకంటే నీ ప్రార్థనలు వింటున్నాను. ఎలాంటి పరిస్థితుల్లోనూ నీ ప్రార్థనలు ఆపకమ్మా. ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాశాయి బాబా. ఓపికగా ఉండి కూడా ఓపిక లేని పరిస్థితి అయిపోయింది బాబా అని జీవితం మీద విరక్తిగా ఉండవద్దు తల్లి. ఎలాంటి కారణాలు చెప్పి నువ్వు నా దగ్గర కోరటం ఆపవద్దమ్మా. ఎందుకంటే నన్ను నమ్మి నా బిడ్డ నన్ను అడుగుతుంది అని నేను ఎంతో సంతోషపడతానమ్మా. నేను అడిగితేనే చేస్తావా బాబా అనే వితండవాదం చేయవద్దమ్మా. తల్లి కూడా ఏడ్చే బిడ్డకే పాలిస్తుంది కదమ్మా. బిడ్డ ఆకలి తల్లికి అప్పుడు గుర్తుకు వస్తుంది. అధికారంగా నన్ను అడుగుతూనే ఉండు. తిరిగి తిరిగి నన్ను అడగటం వలన నీ ప్రార్థనలు బలపడతాయి, ఎంతో శక్తివంతమవుతాయి. ఎప్పుడూ కూడా దిగులుగా ఉండవద్దు, కన్నీరు పెట్టవద్దు. అడిగింది అడిగినట్లుగా నా బాబా ఇస్తాడు అని సంతోషంతో ప్రార్థనలు చేయి తల్లి. నా బిడ్డని ఎప్పుడూ కూడా సంతోషకరమైన ముఖంతో చూడాలి అని నేను కోరుకుంటూ ఉంటానమ్మా. ఎప్పుడూ కూడా నేను చెప్పేది ఒకటే తల్లి, ఓపికగా ప్రశాంతంగా ఉండి సహనంగా ఉంటే ఏ సమస్యకైనా సరే పరిష్కారం దొరుకుతుందమ్మా. అప్పుడు నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావు. నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి నువ్వు నా మీద నమ్మకం ఉంచి ధైర్యంగా సంతోషంగా ఉండమ్మా. నీకు కావలసినవన్నీ నీ సాయి తండ్రి చూసుకుంటాడమ్మా. భయము దిగులు వదిలేసి ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని గడుపు తల్లి. శ్రద్ధ, సబూరి, సహనం, ఓర్పు, నమ్మకం ఇవన్నీ కూడా నీకు విజయాలను తీసుకువస్తాయమ్మా. నీ బాబా తండ్రి చెప్పిన మాటలతోటి ఇక నుంచి ధైర్యంగా ఉంటావు కదమ్మా. నువ్వు నాకు మాట ఇస్తున్నావు. బాబా మీ మీద నమ్మకంతో నేను సంతోషంగా ఆనందంగా ఉంటాను అని ఇప్పుడే మాట ఇస్తున్నావు. నీ బాధ నాకు అర్థమైంది కాబట్టి ఈ సందేశం నీ వరకు వచ్చింది తల్లి. నేనే స్వయంగా ఈ సందేశాన్ని నీకు పంపిస్తున్నానమ్మా. స్వీకరించి ఆనందంగా ఉండు. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.